L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర.
ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం డ్రైవర్ల ఎంపికలు సరైన రోడ్డు భద్రత నియమ నిబంధనలు తెలిసినటువంటి సీనియర్ డ్రైవర్లను నియమించుకోవాలని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశానుసారం నల్గొండ డివిజన్లో అన్ని ప్రైవేట్ స్కూల్ బస్సుల డ్రైవర్లతో అవగాహన సదస్సులో డీఎస్పీ కె శివరామరెడ్డి మాట్లాడుతూ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐలు రాజశేఖర్ రెడ్డి, రాఘవరెడ్డి, ఎస్ఐలు సైదులు, జయశంకర్, సైదాబాబు, పాఠశాల యాజమాన్యం, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
పౌరుడైన నేను వాహనము నడుపుతున్నప్పుడు మద్యం తాగి వాహనం నడపనని, అతివేగంగా వాహనం నడపనని, మోటార్ సైకిల్ పై వెళ్ళినప్పుడు విధిగా హెల్మెట్ ధరిస్తానని, కారు నడిపేటప్పుడు, బస్సు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరిస్తానని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపనని, లైసెన్స్, ఇన్సూరెన్స్ ఉన్నప్పుడే వాహనం నడుపుతానని పద్దెనిమిది.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.